శుక్రవారం అంతర్గాం మండల కేంద్రంలోని మురుమూరు మండల అంగన్వాడీ కేంద్రంలో సిడిపిఓ స్వరూపారాణి ఆదేశానుసారం మోడల్ అంగన్వాడీ కేంద్రంలో ముందస్తుగా సంక్రాంతి పండుగను నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్లో ముగ్గులు వేసి పిల్లలకు వేషధారణలు వేసి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించి పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. భోగి పళ్ళు పోసి భోగి మంటలు వేసి తెలుగు సాంప్రదాయంగా బొమ్మల కొలువులు, పతంగిలు ఎగురవేసి కోలాటాలతో సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగిందని టీచర్ పెండ్యాల విమల తెలిపారు.
రంగవల్లి ముగ్గుల పోటీలు మరియు ప్రీ స్కూల్ పిల్లలకు భోగి పండ్లు, భోగి మంటలు, పతంగీలు, మళ్ళీ పిల్లలకు ప్రైజులు ఇచ్చుకో గెలుపొందిన వారికి ప్రైజులు ఇవ్వడము మా సిడిపిఓ గారి ఆదేశానుసారంగా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించినాము. ఈ కార్యక్రమంలో ముందుగా తనకెంత బిజీ ఉన్నా వచ్చి మా కార్యక్రమంలో నిర్వహించి మాకు పిల్లలకు మాకు ఆశీర్వచనం ఇచ్చి తోడుగా నిలిచినటువంటి సిడిపిఓ గారికి మరియు విష్ణుప్రియ మేడం గారు, పుష్పలత మేడం గారు, షరీనా మేడం గారు మరియు మా గర్భిణీలు, బాలింతలు, కమిటీ సభ్యులు, మా ఆశా వర్కర్లు అందరూ ఎంతో ఉత్సాహంగా ప్రొద్దున ఎనిమిది గంటల నుంచి వచ్చి ఈ ముగ్గులన్నీ రంగులతో నింపి అన్నీ సంకల్పంగా ముందుగా నిర్వహించి మా అంగన్వాడీ కేంద్రంలో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించినారు.
ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు విష్ణుప్రియ, షెరీనా, కమిటీ సభ్యులు లావణ్య, కందుగుల ధనశ్రీ, కంది జ్యోతి, శారద, స్రవంతి, కందుగుల సంతోషి, ఆయా కొదురుపాక లక్ష్మి, జ్యోతి, శ్వేత, ప్రీ స్కూల్ పిల్లలు, గర్భిణీలు, బాలింతలు, కిషోర్ బాలికలు, గ్రామ ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.